ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. మీరు క్షేమంగాను ఆరోగ్యంగాను ఆనందంతో వర్ధిల్లాలని నిత్యం మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యం ద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, సమయం ఉండగానే మనం అన్ని పనులు చక్కబరుచుకుంటాం. ఒకవేళ ఆ పనులు పూర్తి చేయకపోతే పెద్దలు మనల్ని హెచ్చరిక చేస్తారు. సమయం ఉండగానే పనులు పూర్తి చేయండి అని హెచ్చరిక చేస్తూ ఉంటారు. చాలాసార్లు మనం సామెతలు కూడా వింటుంటాం, దీపం ఆరిపోక మునిపే ఇల్లు చక్కబెట్టుకొని. అంటే ముందు చూపు జాగ్రత్త అనేది అందులో కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. ధనాన్ని గురించి కానీ, మన ఆరోగ్య విషయం కానీ, మనం చేసే ప్రయత్నం కానీ అన్నిట్లో ఇది వర్తిస్తూనే ఉంది. కానీ ఈరోజు మీకు నేను చెప్పే మాట ఏమిటంటే, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము పదిహేడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. నేడు అనబడు సమయం ఉండగానే, నేడు అనే సమయం ఉండగానే ప్రతి దినము ఒకరికొకరు బుద్ధి చెప్పుకొనుడి. విచిత్రంగా ఉంది కదా ఈ మాట. సమయం ఉండగానే సంపాదించు, సమయం ఉండగానే ఆరోగ్యాన్ని కూడగట్టుకో, సమయం ఉండగానే ఇల్లు కట్టుకో, సమయం ఉండగానే అంటూ ఎన్నో కార్యాలు ప్రారంభించాం. అవి చేస్తూనే ఉన్నాం. అది రోజు అనుభవిస్తున్నాం. మనం వయసు పెరిగాక ఇతరులకు సలహాలు చెబుతున్నాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ ఆత్మీయ జీవితాన్ని ఉద్దేశించి, నీవు బాహ్య జీవితం కొరకు ఆరాటపడుతున్నావు, నీ భక్తిపరమైన ఆత్మీయ జీవితాన్ని గురించి ఆలోచించు అంటూ సమయం ఉండగానే, అక్కడ నేడు అనే సమయం ఉండగానే మీరు ఒకరికి ఒకరట బుద్ధి చెప్పుకోవాలట. అంటే అర్థం ఏమిటి? నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు వెళుతున్నది మార్గం దెబ్బతింటావు, ఇబ్బంది పడతావు, దేవునికి దూరం కావాకు, ప్రార్థనలో ఇంకా ఎదుగు, సన్నిధిలో జీవించు, వాక్య వెలుగులో నడు అని మనం అట ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలట. ఇది ప్రతిరోజు సమయం ఉండగానే. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక సమయం దాటితే, నిమిషం దాటితే, గడియ దాటితే, గంట దాటితే, దినములు దాటితే ఆ తర్వాత ఇవి తిరిగి రావు కదా. అందుకని నీ సహోదరుని ప్రేమిస్తే, వాళ్ళ క్షేమం కోరుకుంటే నువ్వు చేయాల్సింది ఏమిటంటే, సమయం ఉండగానే వాళ్ళకు నువ్వు బుద్ధి చెప్పాలి. నీవు అదిగో స్త్రీల సాంగత్యంలో ఉంటావు, నష్టపోతావు. వ్యసనాలు కూరుకుపోతున్నావు, నష్టపోతావు. నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, పాప పరిహారం పొంది యేసును నమ్ము.
పరలోకానికి వారసులుగా బ్రతుకు, కుటుంబానికి దీవెనకరంగా ఉండని దారి తప్పినా, గుంటలో పడినా, వ్యసనాలు కూరుకుపోయినా వారందరికీ నువ్వు ఎప్పటికప్పుడే బుద్ధి చెప్పాలి. అంటే ఒకరికి ఒకరు అంటే నేను మీకు చెబుతుంటే, మీరు నాకు చెబుతుంటే, ఇంట్లోనూ సంఘంలో ఉన్న వాళ్ళంతా మనం ఒక కుటుంబీకులుగా ఒకరికొకరు హెచ్చరించుకోవాలి, ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. ఒకరికొకరు నష్టపోయాక అయ్యో పాపం అనడం కంటే వారిని ప్రేమిస్తున్న మనం సమయం ఉండగానే వాళ్ళకి ఆ విషయం చెప్పగలగాలి. అలా చెప్పగలిగితే వాళ్ళు నష్టపోరు. మన స్నేహితులు మనం పోగొట్టుకోలేం, మన బిడ్డలను మనం పోగొట్టుకోలేం. అది జరగాలి అనుకుంటే హెబ్రీ పత్రిక ఎంత తేటగా రాశాడు. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నువ్వు గద్దించాల్సిన సమయంలో గద్దించలేదు అనుకోండి, బుద్ధి చెప్పలేదు అనుకోండి, నష్టపోతావుగా. మీకు తెలిసిన ఒక మాట నేను చెప్తాను వినండి. చిన్నప్పుడు ఆ బిడ్డ ఎదుగుతూ ఉంటే గారంగా ఆ బిడ్డను పెంచింది ఆ తల్లి. పక్కింటికి పోయి కొన్ని వస్తువులు ఓ రకంగా అక్కడున్న మొక్కలు పీకొస్తూ ఉండేవాడు. అలా పీకొస్తుంటే అయినా వాళ్ళ తీసుకురాకురా తప్పు అని చిన్నప్పటి నుంచి నేర్పితే బాగుండేది. కానీ నా కొడుకు ఎంత గొప్ప పని చేస్తున్నాడని పక్కపక్క నవ్వుతూ ఆనందంగా సాగేది. ఉన్నట్టుండి ఒక రోజున అతడు అలా అలవాటు పడిపోయి హద్దుమీరిన ప్రవర్తనతో చెడు సాంగత్యంలో ఒక నేరం చేసి మనుషులను చంపే వరకు వెళ్ళాడు. ఆ తర్వాత అతనికి ఉరిశిక్ష పడింది. ఈలోపు చివరి కోరిక ఏమిట్రా అని అడిగితే మమ్మల్ని పిలిపించండి అన్నాడు. అధికారులు తల్లిని పిలిపించారమ్మా, నీతో మాట్లాడతాడట. దగ్గరకు వచ్చాక అతగాడు తల్లి చెవిలో చెబుతానని పిలిచి చెవును గట్టిగా కొరికాడట. కొరకగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్ల ఆమె ఏడుస్తా ఉంది, నీవు నేను చిన్నప్పుడే తప్పు చేసినప్పుడు నాకు బుద్ధి చెప్పుంటే ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదు కదా అనగానే ఆ తల్లి అవాక్ అయిపోయింది. ఈ రోజున కథలాగా ఉన్న నీకు నాకు ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటే బతుకుతాంగా, కాపాడబడతాంగా, అపవిత్రతను విడుదల పొంది క్షేమంగా ఉంటాముగా. ఈ రోజు నుంచి ఆ పని చేయుదుముగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకు ఈ సమయం ఉండగానే ఆ పని మేము చేయడానికి నాకును మాకును ఆ కృప దయచేయండి. సరిచేసుకుంటూ నరకానికి పోకుండా, ప్రాణాన్ని పోగొట్టుకోకుండా ప్రతి వారు జీవితాన్ని సమయాన్ని వాడుకుని సరిచేసుకునే కృప, ఒకరికొరకు ఒకరు ప్రేమగా మాట్లాడుకుని కాపాడుకునే అవకాశం కలిగించమని, కుటుంబాల క్షేమం, ఆరోగ్యం, ఆనందం, రక్షణ, ప్రార్థనా జీవితం, పవిత్రత, కష్టార్జితం దీవెనకరంగా మార్చండి. అందరికీ ఆరోగ్యం దయచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.